మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో 3 ఫ్లోర్స్లో ఉన్న మిరాకిల్ ఫ్యామిలీస్ అందరికీ, అదేవిధంగా ఎంతమంది అయితే లైవ్ వాచ్ చేస్తూ ఉన్నారు వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మన దేశంలో, 2 తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దైవజనులు, దేవుని ప్రజలు అందరూ కూడా ఉత్కంఠభరితంగా ఎదురు చూసినటువంటి వివాహము Ankith అండ్ శ్రేష్ఠ వారి వివాహం ఎంతో ఘనంగా ఆత్మీయ వాతావరణంలో అనేక మంది దైవజనులు దేశ విదేశాల నుంచి వచ్చి ప్రార్థించి ఆశీర్వదించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అతి పెద్ద కుటుంబమైన నా మిరాకిల్ ఫ్యామిలీ అన్నలు అక్కలు అందరూ కూడా వచ్చి నిండు మనసుతో మీరందరూ ఆశీర్వదించినందుకు, అందరూ కూడా చాలా చాలా ఘనంగా ఈ యొక్క వివాహం జరిగిందని సాక్ష్యం ఇస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి miracle families and online families అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. సో వారిద్దరిని గురించి కూడా మీరు తప్పనిసరిగా ప్రార్థించండి. మరి పాస్టర్ Ankith రెడ్డి కాకినాడలో అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయంగా దేవుని యొక్క సేవను చేస్తూ ఉన్నారు. చిన్న వయసులోనే, 26 సంవత్సరాల వయసులోనే మరి ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన శక్తివంతమైన పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి ఆ సందేశాలను అందిస్తూ లక్షలాది మందికి దీవెనకరంగా ఉన్నారు. వారు కాకినాడను కేంద్రంగా చేసుకుని అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. రాబో దినాల్లో Ankith అండ్ శ్రేష్ఠ కలిపి ప్రపంచవ్యాప్తంగా దేవుని యొక్క ప్రేమ జ్యోతిని వెలిగించాలని, దేవుని కొరకు వారిద్దరూ మండుచు ప్రకాశించాలని ఆశపడతా ఉన్నాము. అలాగనే మీరు కూడా తప్పనిసరిగా వారి కొరకు ప్రార్థన చేస్తారని మరొకసారి ప్రత్యేకంగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మంది ఈ సమయంలో యూట్యూబ్లోను ఇక్కడ కూడా వేలాది మంది 4వ ఆరాధనలో Ankith వాక్యాన్ని వినాలని చాలా ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ రోజున ఫస్ట్ టైం మిరాకల్ సెంటర్కి అల్లుడు మరి Ankith రెడ్డి, పాస్టర్ Ankith రెడ్డి దేవుని యొక్క వాక్యాన్ని అందించబోతా ఉన్నారు.